Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్ట్రిక్ట్ ఐజ మండలం. అండ్ ఇక్కడ కోడల్ని అయితే బేరం చేస్తున్నారు చూడండి. అండ్ ఈ కోడల ధర వచ్చేసి 60 పైన చెప్తున్నాడు. వాళ్ళు ఎంత కడుతున్నారు అనేది చూద్దాం. సో వాళ్ళైతే 58,000కి అయితే అడుగుతున్నారు.
ఇదేం సుడియా ఏమిది? ఏం సుడిరా? ముసలేడు ఎగడవా? బాగా కొంచెం జడ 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 ఆడవాడ జడ లెక్క.
58కి అడుగుతున్నారు. అతను 60 పైన ఇస్తా అంటాడు. 60 పైన ఇస్తా అంటాడు. సో మరి వాళ్ళు 60కి కూడా అడుగుతున్నారు అనమాట. ఇంతసేపు 58కి అయితే అడిగినారు. అండ్ లాస్ట్కి అయితే ఇంకా 60 పైన ఇస్తా అంటున్నాడు. కాకపోతే వీళ్ళు 60కి అడుగుతున్నారు.
ఇదేమిది?
సో అతను అయితే 63కి ఇస్తా అంటున్నాడు. సో చూస్తున్నారు కదా, 61కి అయితే తీసుకోవడం జరిగింది మరి కోడల్ని అయితే. సో చాలాసేపటి తర్వాత అయితే బేరం అయితే కుదిరిందనమాట. సో ఇంకా పళ్ళు అయితే వేయలేదంట. మరి వాళ్ళు భయాన్ని అయితే 1000 రూపాయలు ఇవ్వడం జరిగింది.
ఇక్కడ ఎందుకు సార్? అన్ని బాగుంటుంది తీసుకుని.
అదే అనమాట. మొత్తానికైతే 61,000కి అయితే తీసుకోవడం జరిగింది. సో ఇంకా పల్లె వేయలేదంట. అండ్ గడమైతే కొట్టినామని అయితే చెప్పినాడు అనమాట. అలాగే మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. So thank you friends.